హలో అండి, దేవీ నవరాత్రులకి కాకినాడ ఎస్ఆర్ఎంటీ మాల్లో అమ్మవారికి ఇష్టమైన రెడ్, గ్రీన్, ఎల్లో కలర్స్ థ్రెడ్స్తో ఇలా డెకరేట్ చేశారు. అక్కడ అమ్మవారి వివిధ అవతారాలను ఇలా పెట్టి వాటి యొక్క ప్రాధాన్యతను వ్రాసారు. ఒక్కొక్క రూపానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. ఈ తొమ్మిది రోజులు మనం అందరం ఆది పరాశక్తిగా అమ్మవారిని వివిధ రూపాలతో, వివిధ నామాలతో, భక్తి శ్రద్ధలతో పూజిస్తాం. ఆ అమ్మవారి కృపా కటాక్షాలు మన మీద ఉండాలని కోరుకుంటాం. ఆ అమ్మకు ఎంత సహనం, ఓపిక ఉంటుందో ఆడవారిగా పుట్టిన మనలోనూ అంతే సహనం, ఓపిక, త్యాగం ఉంటుంది. ఆడవారు కుటుంబం కోసం చాలా త్యాగం చేస్తారు. ఆడవారి కోరికలు, కలలు కుటుంబం కోసం, పిల్లల కోసం వదులుకుంటారు. కాబట్టి మగవారు బయట రాణించగలుగుతున్నారు. కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. ఆడవారు కుటుంబం బాధ్యతతో పాటు వారి యొక్క కలలను సహకారం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఫైనాన్షియల్గా కుటుంబానికి అండగా ఉంటున్నారు. ఇంకా మగవారు వారికి సహకరిస్తే ఎన్నో అద్భుతాలు సృష్టిస్తారు. కానీ ఈ ప్రపంచం ఇంత ముందుకు వెళ్తున్నా, ఇంత టెక్నాలజీ అభివృద్ధి చెందిన, ఆడవారు అన్ని రంగాల్లో ముందుకు దూసుకుపోతున్నా ఇంకా ఎక్కడో చిన్న చూపే. దురదృష్టం ఏమిటి అంటే ఇంకా కొన్ని చోట్ల ఆడవారి మీద, చిన్నపిల్లల మీద లైంగిక వేధింపులు ఆగడం లేదు. వరకట్న, గృహహింస బాధలు పోవడం లేదు. ఆడది ఎంత ఎత్తు ఎదిగినా చాలామంది మగవారు చూసే కోణం మారడం లేదు. నెక్స్ట్ జనరేషన్ అంతా చదువుకుంటున్నారు కనుక పరిస్థితి పూర్తిగా మారుతుంది అని ఆశిద్దాం. ఇది ఒక కోణం అయితే, ఇంకొక కోణంలో ఇప్పుడున్న జనరేషన్ ఇద్దరు ఈక్వల్ అని, నువ్వెంత అంటే నువ్వెంత అని ఈక్వల్ రైట్స్ కోసం పోరాడుకుంటూ పెళ్ళిళ్ళు చేసుకుని విడిపోతున్నారు. కన్న పిల్లల కోసం ఆలోచించడమే లేదు. సంపాదిస్తున్నారు, వారికి అన్నీ ఇస్తున్నారు. కానీ తల్లిదండ్రుల ప్రేమలో ఒకరిని మిస్ అవుతున్నారు అని గుర్తించట్లేదు. దానివల్ల బంధం యొక్క విలువ తెలియదు పిల్లలకి. మన సంస్కృతి సంప్రదాయాలను గౌరవిస్తూ ఇద్దరూ సహనం, ఓపికతో సమస్యలను సాల్వ్ చేసుకుంటూ ఇగోలకు పోకుండా పిల్లలకి మంచి భవిష్యత్తు ఇస్తూ కుటుంబ బాంధవ్యాలను కాపాడుకుందాం. పాశ్చాత్య సంస్కృతిని కాకుండా మన సంప్రదాయాలకు విలువనిద్దాం.